అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
ఉద్యోగ సంఘంలో పనిచేస్తున్నటువంటి మర్రి సిరణ కావచ్చు, అదే రజక సంఘంలో పనిచేస్తున్నటువంటి యువ నాయకుడు శంకర్ను కావచ్చు, అదేవిధంగా పెరక సంఘంలో పనిచేస్తున్నటువంటి అన్నను, అదేవిధంగా బాబ్జాని గారు చాలా రోజుల నుంచి బీసీ హక్కుల కోసం నూర్ భాషా సంఘం నుంచి వారు కూడా పనిచేస్తున్నారు వారిని, అదేవిధంగా కొత్త అనిల్ కుమార్ మున్నూరు కాపు సామాజిక వర్గం అయినప్పుడు కూడా సమాజాన్ని చైతన్యం చేసేటువంటి కార్యక్రమంలో వాళ్ళు బిజీగా ఉంటారు. అనేక పుస్తకాలు కూడా రాస్తారు. వీళ్ళందరినీ కూడా బీసీ యోధుల సన్మానాన్ని వాళ్ళకి ఇచ్చేటువంటి అవార్డు కూడా, ఒక పురస్కారం కూడా బీసీలో పనిచేసినటువంటి మహామహా యోధుల పేరు మీద వారికి ఒక పురస్కారాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.
నమస్తే
అట్లా ఆ సాంప్రదాయాన్ని కొనసాగింపుగానే ఈ సంవత్సరం కూడా చేసుకోవాలనే ఆలోచనతో మేమందరం కూడా చంద్రశేఖర్ అన్న, మేము మన అన్న కూడా కలిసి మన ఈ పోయిన సంవత్సరం చేసినాం పెద్ద ఎత్తున, మరి ఈ సంవత్సరం కూడా చేయాలనేటువంటి ఆలోచనతో ఈ సంవత్సరం కూడా మొదలుపెట్టడం జరిగింది. ఈ సాంప్రదాయాన్ని ఇక ముందు కూడా కొనసాగితే మాకు తోచిన విధంగా 10 మందికో 20 మందికో ఈ సంవత్సరం పాటు ఈ బీసీ కులాల పట్ల, బీసీ సంఘాల పట్ల, బీసీ సమస్యల పట్ల పనిచేసేటువంటి నాయకులను కానీ ఆ కుల సంఘంలో ఉన్నటువంటి గౌరవ పెద్దల్ని కూడా గౌరవించుకు, ఎందుకంటే మనం గౌరవించుకుంటేనే మనకి ఇతర సామాజిక వర్గాలకు మనం ధీటుగా ఉండే వారు చేసినటువంటి పోరాటాన్ని బయటికి తీసుకురావాలనేటువంటి ఆలోచన. ఎందుకంటే ఈరోజు రిజర్వేషన్ మనకు బీసీలకు రిజర్వేషన్ రావడం అంటే దాని ముఖ్య కారకుడు మండల్, బీపీ మండల్. బీసీలకు ఎలాంటి రిజర్వేషన్ లేనప్పుడు కూడా బీసీల రిజర్వేషన్ ఉండాలనేటువంటి దానిలో వారు ప్రయత్నం చేసి బీసీలకు తప్పకుండా రిజర్వేషన్ అమలయ్యే వరకు వారి పోరాటం కూడా సాగింది. మరి భారత పార్లమెంట్లో ఈరోజు రిజర్వేషన్ ఆమోదింప చేసినటువంటి దినోత్సవం 20 ఆగస్టు 7 నాడు 27% మనకు రిజర్వేషన్ రావడానికి అటువంటి రోజును మరి బీసీలు పెద్ద ఎత్తున సెలబ్రేషన్ చేసుకోవాలి, ఇది ఒక పండగ వాతావరణంలో జరుపుకోవాలి. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో 27%, కానీ రోజు రోజుకు జనాభా పెరుగుతున్నటువంటి సందర్భంలో మన బీసీల వాటా కూడా నిర్లక్ష్య ధోరణితో మనకు పాతగా ఉన్నటువంటి రిజర్వేషన్ ఇప్పటివరకు అమలు జరుగుతూ ఉంది. కనుక బీసీల రిజర్వేషన్ను చట్టబద్ధత కల్పిస్తూ ఈ సమాజంలో మేమెంతో మాకంత, మేమెంతున్నామో మాకంత వాటా రావాలి అన్నటువంటి దాంట్లో మనం ప్రయత్నం చేయాలా. ఆ ప్రయత్నాన్ని కూడా మనం ఇటువంటి కార్యక్రమాలు చేసుకోవడం ద్వారానే ఒక చైతన్యం వచ్చి మనలో ఒక వాతావరణం ఏర్పడి రేపు పొద్దున ఎక్కడైనా ప్రశ్నించేటువంటి పని కూడా జరగబోతా ఉంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం 42% రిజర్వేషన్ ఇస్తా, కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేస్తా, తప్పకుండా బీసీలలో ఉన్నటువంటి ఎంబీసీలను కూడా నేను బయటికి తీసుకొచ్చి ఎంబీసీకి ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేస్తా, బీసీలను పైకి తీసుకురావడమే మాకున్నటువంటి లక్ష్యమైనటువంటి చెప్పి మరి ఈరోజు ఆ రిజర్వేషన్ను అనగదొక్కి గ్రామ పంచాయతీ స్థాయిలో ఈరోజు
సన్మాన కార్యక్రమం కదా, సన్మాన కార్యక్రమం.
ఉండేటువంటి రిజర్వేషన్లు కూడా తక్కువ చేసి సర్పంచ్ ఎన్నికలు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు కనుక మరి అటువంటి కుట్రలను, అటువంటి ప్రయత్నాలను మనం ఎదుర్కోవాలంటే తప్పకుండా మనం ఉద్యమాల ద్వారానే ఎదుర్కొంటామనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముందుగా మీ అందరికీ సన్మాన కార్యక్రమం చేసుకున్న తర్వాత మిగతా విషయాలు కూడా మాట్లాడుకుందాం. సోదరులు ప్రెస్ వాళ్ళు కూడా వచ్చారు దగ్గర చాలు. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై జై బీసీ, జై జై బీసీ,
జై బీసీ, జై బీసీ, జై బీసీ.
జై జై బీసీ, జై బీసీ, జై జై బీసీ.
ప్రకటించాలి ఆగస్టు 7 బీసీల దినోత్సవం.
ప్రకటించాలి, ప్రకటించాలి.
ఎవరైనా కొన్ని ఫోటోలు తీయరా నీ దానిలో?
ఆగదు 2 నిమిషాలు.
ప్రకటించాలి ఆగస్టు 7 బీసీల దినోత్సవం.
ప్రకటించాలి, ప్రకటించాలి, ప్రకటించాలి.
ప్రకటించాలి ఆగస్టు 7 బీసీల దినోత్సవం. ప్రకటించాలి ఆగస్టు 7 బీసీల దినోత్సవం.
ప్రకటించాలి, ప్రకటించాలి.
సన్మానాలు అయిపోయినాయా?
బీసీ వర్ధిల్లాలి.
ఎటు గ్రూప్ తీసుకుంటే అయిపోతుంది. చలో.
మేడం రండి.
వర్ధిల్లాలి.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత.
జై జై బీసీ, జై జై బీసీ. వర్ధిల్లాలి.
ప్రకటించాలి ఆగస్టు 7 బీసీల దినోత్సవంగా.
ప్రకటించాలి, ప్రకటించాలి,
ప్రకటించాలి ఆగస్టు 7 బీసీల దినోత్సవంగా.
ప్రకటించాలి, ప్రకటించాలి,
ప్రకటించాలి ఆగస్టు 7 బీసీల దినోత్సవంగా.
ప్రకటించాలి, ప్రకటించాలి.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత.
జై జై బీసీ, జై జై బీసీ, జై జై బీసీ. వర్ధిల్లాలి.
బంగారు స్వామి తీసుకోలే.
దగ్గర ఉండి అందరం ఉంటాం. అనిల్, నీ బుక్ను రిలీజ్ చేయాలా?
ఓకే.
ఫోటో भी నికాలో. తీసినాడు ఎలా ముఖ్య నా అల్లది.
ఓకే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత. నా ఫోన్లో ఆధ్వర్యంలో మరి గత సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఆగస్టు 7ను బీసీల దినోత్సవంగా ప్రకటించాలనేటువంటి నినాదంతో మరి ఈ బీసీ సామాజిక వర్గంలో చేస్తున్నటువంటి సేవలకు, బీసీ కులాలలో పనిచేస్తున్నటువంటి నాయకులను ఈరోజు సన్మానించుకోవడం జరిగింది. మేము మా సన్మానం ద్వారానే ప్రభుత్వానికి ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నాం. ఈరోజు ఆగస్టు 7 భారత పార్లమెంటులో 27% బీసీలకు రిజర్వేషన్ ఆమోదింపబడ్డ రోజు కనుక మరి ఈ రోజును భారత ప్రభుత్వం గుర్తించి ఈరోజు బీసీ 27 ఆగస్టు 7 27% రిజర్వేషన్ అమలు పొందిన రోజును బీసీల దినోత్సవంగా ప్రభుత్వం ప్రకటించాలనేటువంటి డిమాండ్తో ఈరోజు కరీంనగర్లో గత సంవత్సరం కూడా కరీంనగర్ జిల్లాలో పెద్ద ఎత్తున దాదాపు 120 కులాలను ఆహ్వానించి మరి ఆ రోజు 120 మంది బీసీలలో ఉన్నటువంటి నాయకులను సన్మానం చేసుకోవడం జరిగింది.
అక్కనా బోలో, మా మీటింగ్లో ఉన్నా.
మరి ఈరోజు కూడా బీసీ కులాలలో పనిచేస్తున్న, బీసీ సంఘాలలో పనిచేస్తున్న నాయకులను వారిని కూడా సన్మానించుకొని ఈ స్ఫూర్తిని భావి తరాలకు కూడా తీసుకువెళ్లే విధంగా మరి రానున్నటువంటి రోజుల్లో కూడా ఈ ఆగస్టు 7 బీసీల దినోత్సవంగా ప్రకటించేంత వరకు కూడా మా పోరాటం, మా నినాదం వినిపిస్తూనే ఉంటామనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
సరే, నేను మాట్లాడతాను.
ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఏ విధంగానైతే డాక్టర్ల రోజును డాక్టర్లను గౌరవించుకునేటువంటి రోజు, ఇంజనీర్లను గౌరవించుకునేటువంటి వాళ్ళ డే రోజు వాళ్ళని గౌరవించుకునే రోజు, మరి బీసీలకు కూడా ఒక ప్రత్యేక దినోత్సవం ఉండాలి. ఆ బీసీల దినోత్సవంలో బీసీలందరినీ కూడా గౌరవించుకునేటువంటి సాంప్రదాయాన్ని మేము అందరం కూడా కొనసాగించాలనేటువంటి ఆలోచనతో మేము చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ రానున్నటువంటి రోజులు ఇంకా పెద్ద ఎత్తున ఇటువంటి కార్యక్రమాలు చేస్తాం. అదేవిధంగా మండల్ రాష్ట్రీయ సమితి ఆధ్వర్యంలో మరి వచ్చే 25 తారీఖు నాడు వారి జయంతి కార్యక్రమం కూడా ఉంది. మరి బీసీ కులాలలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా మండల్ జయంతిని కూడా పెద్ద ఎత్తున విజయవంతం చేయాలి. ఈరోజు ఈ రిజర్వేషన్ ఆమోదింపబడ్డదంటే దానికి మండల్ గారి కృషి. మరి అటువంటి కృషిని మనం అందరం కూడా స్మరించుకునేటువంటి ఆలోచనతో ఊరు ఊరలా వాడ వాడలా మండల్ జయంతిని చేసుకునేటువంటి కార్యక్రమం కూడా మేము మండల్ రాష్ట్రీయ సమితి నుండి తీసుకుంటా ఉన్నాం. మరి బీసీ నాయకులు పెద్ద ఎత్తున దానిలో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి కూడా చేస్తాం. గుంజపడుగు హరిప్రసాద్, మండల్ రాష్ట్రీయ సమితి రాష్ట్ర నాయకులు.
నమస్కారాలు. ఇవాళ బీసీ సంఘాల ఉద్యమకారులకు ఏదైతే బీఆర్ఎస్ తరఫు నుంచి మా రాష్ట్ర బీఆర్ఎస్ ఎంఆర్ఎస్ తరఫు నుంచి ఏదైతే గుంజపడుగు హరిప్రసాద్ గారు సన్మానం చేశారో వారికి మా కుల సంఘాల తరఫు నుంచి అందరికీ కూడా అతనికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఎంఆర్ఎస్.
ముఖ్యంగా ఏదైతే బీసీ ఇవాళ బీసీ దినోత్సవం మండల్ గారి కృషి వల్ల పార్లమెంట్లో ఆమోదించబడ్డది. అది ఆమోదించబడి ఇవాళ బీసీలందరికీ ఫలితాలు దొరుకుతున్నాయి కాబట్టి వారికి కూడా మేము అల్లాతో దువా చేస్తాము. మరి ముఖ్యంగా ఏదైతే అణగారిన దూదేకుల వర్గం ఉన్నదో, ఇంతకుముందు కూడా మా దూదేకుల వర్గాన్ని ఈ మండల్ కమిషన్ ద్వారా రిజర్వేషన్ పొందినాము. కానీ మాకు పెద్దన్నలు ఉన్నారు కాబట్టి, ముఖ్యంగా మా ముస్లిం సహోదరులు కూడా మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి దాన్ని వర్గీకరణ ఏదైతే మందకృష్ణ మాదిగా 30 ఏళ్ళ పోరాటం ద్వారా తీసుకువచ్చారో అతనికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అతడు ఏ పదవి ఆశించకుండా ఇవాళ మాల మాదిగా వర్గీకరణ ఏదైతే తీసుకొచ్చిండో మా కుల సంఘాల తరపు నుంచి, ఎందుకంటే ఉద్యమకారులకు తెలుసు కష్టాలు సుఖాలు అనేటి, అతను ఎంత కష్టపడ్డాడు. ఇవాళ 30 ఏళ్ళ పోరాట ఫలితం ఇవాళ వర్గీకరణ జరిగింది. అదే మాదిరిగా మా దూదేకుల వర్గీకరణ అనేది కేంద్ర ప్రభుత్వం జరగాలని మేము కోరుకుంటున్నాం.
क्या क्या
ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు బీసీ కాబట్టి, ఈ బీసీల కష్టాలు తెలుసు కాబట్టి మండల్ గారి ఈ పార్లమెంట్లో ఆమోదించబడ్డటువంటి దినోత్సవాన్ని తప్పకుండా కేంద్ర ప్రభుత్వం తద్వారా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యం లోపల ఈ బీసీ దినోత్సవాన్ని ప్రకటించజేయాలని మా కుల సంఘాల తరపు నుంచి మేము కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లా నుంచి మరియు రాష్ట్ర సంఘం దూదేకుల సంఘం తరపు నుంచి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా అతనికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ ఉద్యమాన్ని చాలా మేము తీవ్రత చేసిన తర్వాత నరేంద్ర మోడీ గారు హైదరాబాద్ లోపల ఏదైతే వాళ్ళ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ లోపల మా దూదేకుల సంఘాన్ని గుర్తించి తప్పకుండా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం కేంద్ర ప్రభుత్వం లోపల. అన్ని రాష్ట్రాల్లో దూదేకుల వాళ్ళు ఉన్నారు, పేర్లు వేరైనా కూడా తప్పకుండా అతడు ఆ కార్పొరేషన్ను సెంట్రల్ లెవెల్లో ఏర్పాటు చేయాలని మేము ముఖ్యంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మా అన్నదమ్ములు ఏదైతే దూదేకుల తర్వాత మా బీసీ కులాలకు ఏదైతే ఇక్కడ ఫెడరేషన్స్ ఉన్నాయో వాటికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి 11 ఫెడరేషన్స్ ఉన్నాయి, వాటికి బాడీలు నియమింపబడ్డాయి. అతి త్వరలో కూడా వాటికి కూడా బడ్జెట్ ఇవ్వాలని నేను మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు రేవంత్ రెడ్డి గారికి మా కుల సంఘాల తరపు నుంచి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా రెండో విషయం ఏంటంటే మాకు జన గణన అనేది తప్పకుండా చేయాలి. ఎవరి జన ఎంత ఉన్నదో తద్వారానే వస్తుంది. మేము ఇలా తెలంగాణ లోపల దాదాపుగా 18 లక్షల జనాభా ఉన్నది. ఆ జనాభా ప్రాతిపదికన జనాభా లెక్కలు అనేది బీసీలో జరిగితే తప్పకుండా వాళ్ళకి సత్ఫలితాలు దొరుకుతాయి కాబట్టి వారి మేనిఫెస్టోలో పెట్టారు కాబట్టి తప్పకుండా వారి మేనిఫెస్టోను అమలు చేసి ఈ కుల ఏదైతే కులగణన తప్పకుండా జరగాలని మా తరపు నుంచి మేము కోరుతా ఉన్నాం. అస్సలాము అలైకుం. అల్లా హాఫీజ్.
नाम नाम नाम।
అహ్మద్ మొహియుద్దీన్ బాబ్జాని, రాష్ట్ర తెలంగాణ దూదేకుల వ్యవస్థాపక అధ్యక్షుడు.
అమలు చేసినటువంటి ఈ రోజును పురస్కరించుకొని గౌరవనీయులు బిందేశ్వర్ ప్రసాద్ మండల్ యాదవ్ గారి కృషి వల్ల, ఆయన పోరాటం వల్ల కేంద్రంలో విద్యా సంస్థల్లో 27% రిజర్వేషన్లు సాధించిన రోజు కాబట్టి ఈ మండల్ రిజర్వేషన్ సమితి ఆధ్వర్యంలో ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి ముందుగా అభినందనలు తెలియజేస్తూ, బీసీల హక్కుల కోసం, బీసీల రిజర్వేషన్ల కోసం, బీసీ జాతి అభివృద్ధి కోసం ఖచ్చితంగా ఉన్నటువంటి రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి బీసీ కులాలందరూ, బీసీ వర్గాలందరూ ఏకమై రాబోయే రోజులలో మన హక్కుల కోసం పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఖచ్చితంగా ఈరోజు బీసీల దినోత్సవంగా ప్రకటించాలని చెప్పి ఒక ప్రధానమైన డిమాండ్ను రోజు రోజుకు ముందుకు తీసుకెళ్తూ ప్రభుత్వాలపై ఒత్తిడి పెంచే విధంగా అన్ని రూపాలలో, అన్ని మార్గాలలో కార్యాచరణ ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా వారికి తెలియజేస్తూ ఈ సన్మానాన్ని నాకు చేసినందుకు వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మరి శ్రీనివాస్ యాదవ్, బీసీ ఉద్యోగుల సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు.
మీరు చూస్తున్నది TD news KNR. ఇది మనందరి ఛానల్. ఈ ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe.
For more updates, for more videos, please subscribe. మీ సబ్స్క్రైబే ఈ ఛానల్ అభివృద్ధికి దోహదపడుతుంది. Please subscribe and share. అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. ధన్యవాదాలు.